ఒకటే మొక్కకి రెండు మంచి బ్యూటిఫుల్ కలర్ ఫ్లవర్స్ వస్తే ఎలా ఉంటుందండి? ఇప్పుడు నా ఫీలింగ్ అలాగే ఉందండి. ఎందుకంటే ఒకటే మొక్కకి, ఒకటే మందారం మొక్కకి రెండు రకాల ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. ఒకటి పింక్, ఒకటేమో లైట్ ఆరెంజ్ కలర్ ఎల్లో అనమాట, ఎల్లోయిష్ ఆరెంజ్. చాలా చాలా బాగా అనిపించిందండి. ఒక గోల్డ్ షాప్కి వెళ్ళి ఒక నెక్లెస్ కొనుక్కున్నా నాకు ఇంత ఆనందం అనిపించదు. చాలా బాగా అనిపించింది. చూడండి, స్టెమ్ చూడండి, ఒకటే మొక్క. నేను ముందు మొక్క కొన్నప్పుడు నాకు తెలియలేదండి. తర్వాత ఇది పూలు పూయటం మొదలుపెట్టాక దీని అందం తెలిసిందనమాట. మీ అందరికి కూడా షేర్ చేసి నా హ్యాపీనెస్ని మీతో పాటు షేర్ చేసుకుందామని ఈ మొక్క చూపిస్తున్నాను. అసలు నేను అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకున్న మొక్క ఇంత బ్యూటిఫుల్గా రెండు రకాల ఫ్లవర్స్ అంటే వండర్ అనమాట. ఈ వీడియో నచ్చిందండి? ఫ్లవర్స్ నేచర్ లైక్ చేసే వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుద్ది ఈ వీడియో. చూడండి, ఒకటే మొక్క, స్టెమ్ కూడా ఒకటే, కాకపోతే గ్రాఫ్టింగ్ అనుకుంటా. నేను ఫస్ట్ 6:30కి అలా, 6:30 లోపలే నిద్రలేస్తానండి. లేచి లేవగానే ముందు ఏ చెట్టుకి ఏ మొగ్గలు వచ్చాయా, కొత్తగా ఏం పూలు పూసినాయా అని నా మొక్కల్లోకి వచ్చి చూసుకుంటానండి. నాకు ఎంతో హాయిగా అనిపిస్తుంది అనమాట అప్పుడు. ఇప్పుడు రాగానే ఈ మొక్కలన్నీ, ఈ ఫ్లవర్స్ కనువిందు చేసినవి, వీటిని మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఎంజాయ్ చేశారు కదా, మీరు కూడా ట్రై చేయండి. నర్సరీస్లో దొరుకుతాయి ఇలాంటి మొక్కలు.